మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో మృతి చెందిన పేద మాదిగ కుటుంబాలకు అండగా నిలుస్తామని మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సమితి నాయకులు తెలిపారు. శేషమ్మగూడెంలో మృతి చెందిన పేర్ల శోభ, మాన్యం చిలకలో మృతి చెందిన కత్తుల సోమమ్మ కుటుంబాలకు 5,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు త్రాగునీరు, భోజన వసతి కల్పించినట్లు తెలిపారు. మంగళవారం శేషమ్మగూడెం గ్రామానికి చెందిన పేర్ల శోభ, అలాగే మాన్యం చిలకలో మృతి చెందిన కత్తుల సోమమ్మ మరణం నేపథ్యంలో మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సమితి ఆధ్వర్యంలో మృతి చెందిన వారి కుటుంబాలను ఓదార్చి వారికి 5,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు త్రాగునీరు, భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సమితి నాయకులు మాట్లాడుతూ మృతి చెందిన పేద మాదిగ కుటుంబాలకు మాదిగ జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సమితి అండగా నిలుస్తుందని తెలిపారు. శేషమ్మగూడెంలో మృతి చెందిన పేర్ల శోభ, మాన్యం చిలకలో మృతి చెందిన కత్తుల సోమమ్మ కుటుంబాలకు 5,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు త్రాగునీరు, భోజన వసతి కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పెరిక ఉమామహేశ్వర్, రాష్ట్ర నాయకులు పెరిక కరణ్ జయరాజ్, మాస్ రాష్ట్ర నాయకులు తీగల జాన్ శాస్త్రి, మాస్ జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షుడు చింత శివరామకృష్ణ, పట్టణ అధ్యక్షుడు ఇరిగి ప్రసాద్, పెరిక హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శేషమ్మగూడెం గ్రామంలో పేర్ల శోభ అనే మహిళ మృతి చెందడం జరిగింది. మాదిగ జేఏసీ పక్షాన, మహనీయుల ఆశయ సాధన సమితి మాస్ పక్షాన వారి కుటుంబానికి ప్రగాఢమైన సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. భగవంతుడు ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని, వాళ్ళ కుటుంబానికి తట్టుకునే మానసిక స్థైర్యాన్ని కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. గత కొన్ని నెలలుగా పేద దళిత కుటుంబాల్లో ఎవరైనా శివైక్యం చెందితే ఆ మాస్ పక్షాన, మాదిగ జేఏసీ పక్షాన ఆ కుటుంబంలో ఆ రోజు విషాదంలో మునిగి ఉన్న కుటుంబం కాబట్టి ఎవరన్నా వచ్చినా పోయినా వాళ్ళకు మంచినీరు అదో ఇదో ఇచ్చే అవకాశాలు ఉండవు కాబట్టి, అంత విషాదంలో ఉంటారు కాబట్టి ఆ వచ్చిపోయే వాళ్లకు భోజన సౌకర్యం మాదిగ జేఏసీ పక్షాన, మాస్ పక్షాన మంచినీటి వసతి సౌకర్యం, అదేవిధంగా వారి కుటుంబానికి ఉడతా భక్తిగా ఒక 5,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా ఆ కుటుంబానికి ఉడతా భక్తిగా అందచేయడం జరిగింది. అష్టమ సంస్కారంలో గొప్ప సంస్కారం అంత్యక్రియల సంస్కారం అని చెప్తారు. ఇలాంటి గొప్ప సహాయం చేయాలనే ఒక ఉన్నత ఆశయంతోనే ముందుకు పోతున్న మాదిగ జేఏసీ మాస్ పక్షాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మహనీయుల ఆశయ సాధన సమితి కమిటీ తరపున మాస్ ఆధ్వర్యంలో ఎవరైనా నిరుపేద కుటుంబంలో చనిపోయినట్టువైతే వాళ్లకు ఆర్థిక సాయం చేసే విధానం గత కొన్ని నెలలుగా నేను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మాన్యం చిలకలోనికి మా తోటి మిత్రుడు మహనీయుల ఆశయ సాధి కమిటీ నెంబర్ అయినటువంటి వాళ్ళ బంధువు అయినటువంటి శోభ గారు ఇక్కడ చనిపోవడం జరిగింది. అట్లనే మాన్యం చిలకలోనకు మన మిత్రుని వాళ్ళ తల్లి చనిపోవడం జరిగింది. ఒంటెపాక యాదగిరి వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది. వాళ్ళకి అక్కడ ఆర్థిక సాయం కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా నిరుపేదంలో చిన్న కుటుంబంలో ఒక చిన్న బాలుడు ఉన్నాడు. పాపం వాళ్ళు గోడుగోడున ఏడుస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఈరోజు ముగ్గురికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మీదట ఎవరైనా నిరుపేద కుటుంబంలో చనిపోయినట్టయితే వాళ్ళు ఆదుకునే విషయంలో వృత్తభర్తిగా మేము ఆర్థిక సాయం మేము తెచ్చి 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ అది నిమిత్తం మనకు వాళ్ళకు ఏ దుఃఖంలో ఉంటారు కాబట్టి వాళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇది కంటిన్యూగా ఎంతమంది ఎవరైనా మాకు తెలిసినట్టయితే వాళ్ళకు దగ్గరికి వచ్చేసి మేము ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మహనీయుల ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణము అలాగనే పరిసర ప్రాంతాల్లో దళిత వాడలో మరి మాదిగలు ముగ్గురు వారు కాలం చేసిన సందర్భంగా ఈ మాస్ ప్రత్యేకంగా అలాంటి బీదరికంలో, బాధలో, దుఃఖంలో, విషాదంలో ఉన్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఈ యొక్క మాస్ ఆధ్వర్యంలో ఉడతా భక్తిగా ఆర్థిక సాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అన్ని భాగ్యాల్లో కంటే ఇది చాలా గొప్ప భాగ్యంగా మరి భావించి వారు ఎంతో ముందుకు వచ్చి మరి బాధను, దుఃఖాన్ని ఉన్న వారిని ఓదార్స్తూ సాయం చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మరి ఈరోజు నేను కూడా పాల్గొనడం చాలా నేను సంతోషంగా భావిస్తున్నాను. ఈ మాస్ ఇంకా రాబో రోజులలో ఈ గొప్ప కార్యాలు మంచి అనేకులకు మరియు ప్రత్యేకంగా దళితులకు, బీదవారికి, ఇబ్బందులో ఉన్నవారికి, బాధలో ఉన్నవారికి సహాయం చేసి ఆదుకోవాలని తెలియజేస్తున్నాను.